Janasena అధినేత పవర్ స్టార్ Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కీలకంగా వ్యవహరించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన Pitapuram నియోజకవర్గం నుంచి ఈసారి పోటీ చేసిన విషయం తెలిసిందే. ఎన్నికలు ముగిసిన తర్వాత Pitapuram ప్రజలకు Pawan Kalyan గారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. Pitapuram అభ్యర్థిగా పోటీ చేసిన తనను ఆదరించి అండగా నిలిచి ప్రజలు చూపించిన ప్రేమకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు ఆయన. తాను పోటీ చేస్తున్న తెలియగానే ఎంతో బలమైన క్యాడర్ ఉన్నప్పటికీ తన సీటు త్యాగం చేసిన సంపూర్ణ మద్దతు ప్రకటించిన Pitapuram తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి వర్మ ఆయన అనుచరులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ ఎన్నికల్లో వర్మ అందించిన సహకారం మరువలేదని అన్నారు Pawan Kalyan గారు. భవిష్యత్తులో ఖచ్చితంగా ఆయన చట్టసభలో అడుగుపెట్టి ప్రజల తరపున బలంగా పనిచేస్తారని విశ్వసిస్తున్నట్లు పవన్ పేర్కొన్నారు. అలాగే రానున్న రోజుల్లో Pitapuram నియోజకవర్గ అభివృద్ధి కోసం వర్మ అనుభవాన్ని వినియోగించుకుంటూ కలికట్టుగా ముందుకు వెళ్తానని అన్నారు Pawan Kalyan గారు. ప్రస్తుతం ఆ న్యూస్ కూడా వైరల్ అయింది. ఇక ఇదిలా ఉండగా Pitapuram గెలుపుపై రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా నిర్మాత అల్లు అరవింద్ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో Pawan Kalyan బాగా కీలకంగా వ్యవహరించారు. ఇక ఆయన పోటీ చేసిన నియోజకవర్గం Pitapuram గురించి దేశం మొత్తం మాట్లాడుకుంటోంది ఈరోజు. పిఠాపురంలో పవన్ గెలుపు ఖాయం, చూస్తూ ఉండండి అంటూ అన్నారట అల్లు అరవింద్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.